త్రాహీతి వ్యాహరంతం త్రిదశ రిపుసుతం త్రాతుకామో రహస్యే విస్రస్తం పీతవస్త్రం నిజకటియుగళే సవ్యహస్తేన గృహ్ణన్ వేగశ్రాంతం నితాంతం ఖగపతిమమృతం పాయయన్ అన్యపాణౌ సింహాద్రౌ శీఘ్రపాతక్షితిపిహితపదః పాతు మాం నారసింహ. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి శ్రీ సింహాచల క్షేత్ర మహాత్మ్యాన్ని ఆలకిస్తున్నటువంటి భక్తజనపాళికి అందరికీ స్వాగతం పలుకుతూ ఇవాళ 16వ రోజు శ్రీ సింహాచల క్షేత్ర మహాత్మ్యం 31వ అధ్యాయంలోకి మనం ప్రవేశించబోతున్నాం. జైమిని వారు అంటున్నారు, తరువాత తెలివొచ్చి రాజు కంగారుగా లేచి సంతోషంతో కళ్ళు విప్పారగా ఊర్వశితో ఇలా అన్నాడు. పురూరవుడి చింత. దేవి, నువ్వు చెప్పిన లక్షణాలు గల స్వామిని నేను చూశాను. ఇక్కడ పుట్టలోనే నిండుజాబిల్లి వంటి కాంతి గల ఆ స్వామి ఉన్నాడు. ముందు ఎడతెగని పాలధారతో పుట్టని కరిగించి తరువాత తనను పూజించమని ఆజ్ఞాపించాడు. ఇది చాలా నిర్జన ప్రదేశం. ఇక్కడ వస్తు సంభారాలు కూడా ఏమీ లేవు. విమానం కాస్త గతిలేక ఆగిపోయింది. ఏం చెయ్యాలో నువ్వే చెప్పు అన్నాడు. ఊర్వశి ఉపాయాన్ని చెప్తుంది. రాజా, నిజంగా దేవుడు నీకు కనబడితే నువ్వు చాలా ధన్యుడివి. భగవంతుని ఆజ్ఞను వెంటనే పాటించు. ఎప్పుడూ శుభకార్యాలు తొందరగానే చెయ్యాలి, తర్వాత కాలక్షేపం. నువ్వు చక్రవర్తివి, నీకు కానిదేముంటుంది? నీ కుడి చేతిలో ఎప్పుడూ విష్ణు చక్రం ఉంటూ ఉన్నదాయే. అందువల్ల దేవతలు మానవులు అంతా నీకు లొంగి వశవర్తులుగా ఉంటారు అంది ఊర్వశి. క్షీరాభిషేకం జరిపిస్తున్నాడు. జైమినులు వారంటున్నారు, ఇట్లా ఊర్వశి అనగానే సంతోషంతో వేల కొద్దీ పాలధారలు తెప్పించి గోమూత్రాదులతో శుచిక్రియలు కావించి ఊర్వశితో స్వామికి అభిషేకం సమర్పించటానికి సిద్ధపడ్డాడు పురూరవుడు. ముందు అన్ని వైపులా పుట్టంతా పాలధారలతో తడిపేడు. స్వామి కనబడుతున్నాడు. అడుగో పుట్ట కాస్తా కరిగిపోవటంతో మల్లె పువ్వులా, మంచుగడ్డలా, చందమామలా తెల్లని తిరుమేను, జూలుతో సొంపైన శిరస్సు, నిండుజాబిల్లి లాంటి నెమ్మోము, అణగిన చెవులు, మూడు కనులు, వరాహముఖంతో అందంగా ఉండి కుడిభుజ శిరస్సు మీద చుట్టిన తోక, ఆకాశగంగలోని తామరతుళ్లలాంటి రెండు బాహువులు, వనమాల అలంకరించుకున్న వెడద రొమ్ము, బొడ్డున బ్రహ్మ పుట్టిన కమలం, అలసిపోయిన గరుడికి కుడి చేత్తో అమృతం తాగిస్తూ ఎడంచేత్తో నడుం మీద జారిపోతున్న బట్టను పట్టుకొని మువ్వంక మురువుతో అందమైన పిక్కలతో మోకాళ్లతో నేలదాగిన పాదాలతో శాంతంగా చక్కగా కైలాస శిఖరంలా ఉన్న స్వామిని సేవించుకున్నాడు పురూరవుడు. పాదదర్శనం కోసం ఇట్లాంటి స్వరూపం గల స్వామిని సేవించుకొని ఆయన పాదపద్మాలను దర్శించుకోవాలన్న కోరికతో మళ్ళీ పాలధారతో అభిషేకం చేయించాడు. అభిషేకించినా బ్రహ్మహత్యించిన పాదాలు కనరాలేదు. దానితో రాజు చాలా ఆశ్చర్యపడి ఏమిటిది అని విచారిస్తూ ఉండగా అతన్ని హెచ్చరిస్తూ అశరీరవాణి ఇట్లా వినబడింది. అశరీరవాణి చెప్తోంది పాదాలు కనపడవు అని. రాజా, హరిచరణాలు కనరాలేదని విచారించకు. వెంటనే మోక్షాన్ని ప్రసాదించే ఆ చరణాలు కావాలనే కనబడకుండా దాచబడినాయి. పంచామృతాలతో అభిషేకం చేయించి మళ్ళీ ఆరాధించు. ఆవాహన ఆసనాదులైన 16 ఉపచారాలతో అర్చించి శ్రద్ధాభక్తులతో నైవేద్యం సమర్పించి వాసనలు విరజిమ్మే చందనంతో దివ్యమంగళ విగ్రహుడైన నృసింహస్వామిని మళ్ళీ ఆచ్ఛాదించు. ధ్యానగోచరం స్వామి పాదాలు. రాజా, యోగులకు సహా ధ్యానగోచరం మాత్రమే నృసింహస్వామి దేహం. అన్ని వేళలా అందరికీ దర్శింపరానిది. నిత్యము చందనం పూతతోనే స్వామిని మనుష్యులు సేవించుకుంటారు. జన్మాంతరాలలో పుణ్యం చేసుకున్నవారు ఈ పుణ్యదినాన్నే చందనం లేకుండా స్వామిని సేవించుకుంటారు.
అక్షయ తృతీయ నాడు చందనం కొలిచిన స్వామిని సేవించుకున్నవారు పరమపదం పొందుతారు. పంచామృతాలతో స్నపనం కావిస్తున్న నృసింహస్వామిని సేవించుకున్నవారు పరమపదం పొందుతారు. విచారిస్తూ దిగులుగా కూర్చున్న పురూరవస్ చక్రవర్తిని ఇట్లా హెచ్చరించి అశరీరవాణి మెదలకుండా ఊరుకుంది. ఇంతటితో శ్రీ సింహాచల క్షేత్ర మహాత్మ్యం 31వ అధ్యాయాన్ని పూర్తి చేసుకున్నాం. 32వ అధ్యాయంలోకి మనం ప్రవేశించబోతున్నాం. జైమినుల వారు అంటున్నారు, పురూరవుని పూజ అశరీరవాణి ఇట్లా హెచ్చరించగానే పురూరవుడు మళ్ళీ సంభారాలన్నీ సిద్ధం చేయించి ఆరాధనకు ఉపక్రమించాడు. పలు రకాల ఉపకరణాలతో 16 ఉపచారాలు సమర్పించాడు ఊర్వశితో సహా రాజు. పంచామృతాలతో స్నపనం చేయించాడు. వేల కొలది కడవలతో పలుమారు జలం తెప్పించి అభిషేకం కావించాడు. బోలెడు దివ్యమైన ప్రశస్తమైన చందనం తెప్పించి గంధం తీయించి పచ్చకర్పూరం, కస్తూరి, కుంకుమ పువ్వు మొదలైన వాసన ద్రవ్యాలు కలిపి స్వామి తిరుమేన శ్రద్ధతో కట్టుబాటుతో చక్కగా పూయించాడు. దివ్యములైన వస్త్రములు, దివ్యములైన మాల్యములు అన్నీ దివ్యాలే. దీపశ్రేణులు, ధూపాలు, నీరాజనాలు అన్నిటితో నృసింహస్వామిని అర్చించేడు పురూరవుడు. తన ఒంటి మీదున్న దివ్యములైన ఆభరణాలు తీసి స్వామికి సర్వాంగాలకు సమర్పించేశాడు. కామధేనువు వచ్చింది. ఇట్లా పద్ధతి ప్రకారం స్వామిని అర్చించి నైవేద్యం పెట్టడానికి కామధేనువును తలచుకున్నాడు పురూరవుడు. అట్లా ఆయన తలచుకోగానే ఆ కామధేనువు దేవలోకం నుంచి వచ్చి అనేక రసాలతో రకరకాల పిండి వంటలు, ఫలాలు, కూరలు అన్నిటితో 4 రకాల అన్నాలతో భోజన పదార్థాలు సమకూర్చింది. వాటినన్నిటినీ స్వామికి నైవేద్యం సమర్పించి నృత్య గీత వాద్యాల కోసం గంధర్వుల్ని అప్సరసల్ని తలుచుకున్నాడు. గంధర్వులు అప్సరసలు వచ్చారు. వెంటనే వారంతా వచ్చి స్వామిని సేవించుకున్నందువల్ల మహానందపడిపోతూ గీతాలతో, వాద్యాలతో, నృత్యాలతో బ్రహ్మాండమైన ఉత్సవం చేశారు. విశ్వావసువు మొదలైన గంధర్వులు లలితగానం చేశారు. కొందరు వీణలు, కొందరు వేణువులు, మరికొందరు మృదంగాలు ఇట్లా ఎన్నో వాయించారు.
ఘృతాచి, మేనక మొదలైన అప్సరసలు నాట్యం చేశారు. సిద్ధులు, చారణులు జయ జయధ్వానాలు చేశారు. ఆలయ నిర్మాణం. ఇట్లా పురూరవస్ చక్రవర్తి గొప్ప ఉత్సవం చేయించి శిల్పులను రప్పించి అద్భుతమైన మంటపాలు అవి నిర్మింపచేశాడు. శిథిల చిహ్నాలను బట్టి వెనక ఎక్కడ ఎట్లా ఉండేదో అదే పద్ధతిలో ఆ వైభవానికి తగినట్లుగా నేలను చక్కగా చదను చేయించి పట్టణాన్ని ఏర్పరచి నాలుగు వర్ణాల వారిని ప్రవేశపెట్టాడు. అగ్రహారాల ఏర్పాటు. నృసింహస్వామి పూజనం కోసం వేదపారగులైన బ్రాహ్మణుల్ని రప్పించి వారికి వృత్తుల కోసం పెక్కు గ్రామాలిచ్చాడు. నృత్యంలోనూ నైపుణ్యం సంపాదించి మంచి కంఠస్వరంతో పాడగల గాయకుల్ని స్వామి సేవ కోసం ఏర్పాటు చేయించాడు. భోగరాగాల కోసం గ్రామాలు. సంతుష్టులు సంపన్నులు అయిన జనంతో సర్వసమృద్ధాలైన గ్రామాలు భోగాల కోసం సమర్పించేడు పురూరవుడు. చందనోత్సవం. త్రేతాయుగం మొట్టమొదటి దినాన వైశాఖ శుక్ల తృతీయ చందనోత్సవం. మిగతా మాసాలలో ఆయా ఉత్సవాలు ఏర్పాటు చేయించాడు. పుణ్యాత్ముడైన పురూరవుడు ఇట్లా ఎన్నో ఏర్పాట్లు చేయించాడు. ఆయనను అనుసరించేరు తరువాతి వారు. ఇట్లా ఆ చక్రవర్తి చిరకాలం ఈ భూమిని పాలించి నృసింహానుగ్రహం వల్ల పరమపదం పొందేడు. తరువాత ఆయన వంశంలో జన్మించిన రాజులు ధర్మతత్పరులై ఆయన అడుగుజాడల్లోనే స్వామి ఆరాధనం కావిస్తూ వచ్చారు. ఇకపై కలియుగంలో వచ్చే రాజులు కూడా ఆరాధిస్తూ ఉండగా కల్పాంతస్థాయిగా స్వామి వేంచేసి ఉంటాడు, సందేహం లేదు. ఈ క్షేత్ర మాహాత్మ్యం సర్వపాపహరం. ప్రహ్లాద చరిత్రతో కలిపి ఇదంతా నృసింహక్షేత్ర మాహాత్మ్యం మీకు చెప్పేను. సర్వపాపహరం ఇది. నృసింహస్వామి సన్నిధిలో ఈ క్షేత్ర మాహాత్మ్యాన్ని శ్రద్ధగా వినిపిస్తే సర్వ పాపాలు తొలగిపోతాయి. సాంగమైన వేదం చదివినందువల్ల, వేద పారాయణం చేసినందువల్ల వచ్చే ఫలం ప్రయత్నపూర్వకంగా ఈ క్షేత్ర మాహాత్మ్యం వినినందువలన, చదివినందువలన లభిస్తుంది.
ఒక్కదాని వల్ల నాలుగింటి ఫలం. కృతశౌచం, హరం పాపం, సింహాచలం, అహోబలం అనే నాలుగు క్షేత్రాలకు వెళ్ళి అక్కడ వేంచేసి ఉన్న నృసింహస్వామిని దర్శించుకున్నందువల్ల వచ్చే ఫలం ఈ క్షేత్రమాహాత్మ్యం చదివినందున లభిస్తుంది. ఇది సత్యం, మీకు కనుక చెప్పాను, యాత్రికులకు వినిపించాలి. నృసింహస్వామి ఉత్సవ సమయాలలో దర్శనం కోసం వచ్చిన భక్తులకు ఈ క్షేత్రమాహాత్మ్యాన్ని శ్రద్ధగా వినిపించాలి. అట్లా వినిపించిన వాని మాతృ పితృ ఉభయవంశాల పురుషులు మహోత్సాహంతో పరమపదానికి వెళతారు. ఇంతటితో శ్రీ సింహాచల క్షేత్ర మహాత్మ్యం 32వ అధ్యాయం పూర్తి అయినది. ఈ చివర చెప్పినటువంటి శ్లోకాలని బట్టి శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి క్షేత్ర మహాత్మ్యాన్ని విన్నందువలన, వినిపించినందువలన మాతృ పితృ ఉభయ వంశాల వారు సుఖంగా సంతోషంగా ఆనందంతో పరమపదానికి వెళతారు అని, ఇది చదివినందువలన సంపూర్ణమైనటువంటి సాంగమైనటువంటి వేదపారాయణం చేసినందువల్ల వచ్చేటువంటి ఫలాన్ని పొందుతాం అని చెప్పినందువలన ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి భక్తజనపాళి అందరికీ వేదపారాయణం వలన వచ్చేటువంటి ఫలాన్ని మీరందరూ పొందుతారు. అలాగే ఇది విన్నందువలన ఉభయ వంశాల పితరులు ఆనందంగా సంతోషంగా పరమపదానికి చేరుతారు. ఈ ఫలాన్ని మనం పొందుదాం. ఈ క్షేత్ర మహాత్మ్యాన్ని వీలైనంతప్పుడల్లా 32 అధ్యాయాల సమాహారం క్షేత్ర మహాత్మ్యం స్కాంద పురాణాంతర్గతం, మూలం స్కాంద పురాణం నుంచి దానిని మనకి వ్యవహార శైలిలో ఆంధ్రానువాదం కావించినటువంటి వారు వాచస్పతి సువచ శ్రీవల్లభ శాస్త్ర విద్వన్మణి పండితరత్న ఉభయ వేదాంత ప్రవర్తకులు కీర్తిమూర్తులు శ్రీ టిపి శ్రీరామచంద్రాచార్యుల వారు ఈ క్షేత్ర మహాత్మ్యాన్ని తెలుగు అనువాదం కావించారు. ఆ అనువాదాన్ని మీకు అందరికీ నేను వినిపించాను. దీనివలన సింహాచల క్షేత్ర మహాత్మ్యాన్ని మీరు తరచూ ఆలకించి శ్రవణం చేసి తద్వారా స్వామి అనుగ్రహానికి పాత్రం కావాలి అని మిమ్మల్ని అందరినీ అర్థిస్తున్నాను. స్వస్తి.